ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణములోని నరకాసుర వధ గురించి, పారిజాతాపహరణం గురించి తెలుసుకుందాము. నరకాసుర వధ. నరకాసురుడు పృథ్వీపుత్రుడు, ప్రాగ్జ్యోతిషపురానికి రాజు. అతడు అందరినీ హింసిస్తున్నాడు. అతడు దేవతల యొక్క స్త్రీలను, రాక్షస స్త్రీలను, ఇతర రాజుల స్త్రీలను ఎత్తుకొని పోయి చెరసాలలో బంధించాడు. వరుణుని గొడుగును కూడా దొంగిలించాడు. మందర పర్వత శిఖరాన్ని దొంగిలించాడు. అతిథి యొక్క చెవిపోగుల్ని అపహరించాడు. ఇంద్రుని ఐరావతాన్ని కూడా దొంగిలిస్తానని బెదిరిస్తున్నాడు. నరకాసురుని బెదిరింపులకు భయపడి ఒకరోజు ఇంద్రుడు ఐరావతం మీద ద్వారకకు వచ్చాడు. నరకాసురుని దురాగతాలు కృష్ణునికి చెప్పి అతని బారి నుండి దేవతలను, ఋషులను రక్షించమని కోరాడు. కృష్ణుడు సత్యభామ గరుత్మంతునిపై ప్రాగ్జ్యోతిషపురానికి వెళ్ళారు. ఆ నగరానికి కాపలాగా ఉన్న మురాసురుడిని, అతని కుమారులను హయగ్రీవుని, పాంచజనుని కృష్ణుడు చంపాడు. తర్వాత నరకాసురుని చంపి అతడు బంధించిన రాజులను, స్త్రీలను విముక్తులను చేశాడు. నరకాసురుని నుండి విడిపించిన 16,000 మంది స్త్రీలను కృష్ణుడు వివాహం చేసుకున్నాడు. నరకాసురుడు సంగ్రహించిన దేవతల వస్తువులను తిరిగి దేవతలకు ఇవ్వటానికి కృష్ణుడు స్వర్గానికి వెళ్ళాడు. పారిజాతాపహరణం గురించి తెలుసుకుందాము. స్వర్గానికి వచ్చిన కృష్ణుని దేవతలు పూజించారు. కృష్ణుడు దేవతలకు ఎవరి వస్తువులను వారు ఇచ్చేశాడు. ఇంద్రుని భార్య శచీదేవి చుట్టూ ఉన్న దేవత స్త్రీలందరికీ పారిజాత పుష్పాలను ఇచ్చి సత్యభామకు మాత్రం దీనిని సామాన్యులు ధరించరాదు అని ఇవ్వలేదు. సత్యభామకు కోపం వచ్చింది. అయినా మౌనంగా ఉంది. తర్వాత కృష్ణునితో చెప్పి ఇంద్రుని తోటలో ఉన్న పారిజాత వృక్షాన్ని పెకలించి తన ఇంటికి తీసుకెళ్ళబోయింది. ఇది తెలిసి దేవతలు కృష్ణుడిని అడ్డగించారు. కృష్ణుడు వారందరినీ ఓడించాడు. ఇంద్రాది దేవతలు సత్యభామ కృష్ణులను క్షమించమని అడిగి పారిజాత వృక్షాన్ని వారికి అప్పగించారు. వారు ఆ చెట్టుని ద్వారకకు తెచ్చి తమ తోటలో నాటారు. పాండ్రకుని చంపుడ. కృష్ణుడి యొక్క వేషభాషలను అనుకరిస్తూ తానే నిజమైన కృష్ణుడనని ప్రచారం చేసుకున్న పౌండ్రక వాసుదేవుడు కాశీరాజు సహకారంతో కృష్ణుని చంపుటకు ప్రయత్నించాడు. అప్పుడు కృష్ణుడు తన సుదర్శన చక్రంతో పౌండ్రకుని, కాశీరాజుని సంహరించాడు. జరాసంధుని వధ. కృష్ణుడు భీమార్జులను బ్రాహ్మణ వేషాలతో జరాసంధుని వద్దకు తీసుకొని వెళ్ళాడు. అతడు బ్రాహ్మణులను పూజించి మీకేం కావాలో కోరుకోమన్నాడు. కృష్ణుడు తమ నిజరూపములను తెలిపి భీమునితో ద్వంద్వయుద్ధం చేయమని కోరాడు. జరాసంధుడు అంగీకరించాడు. భీముడు జరాసంధునితో 25 రోజులు మల్లయుద్ధం చేసి అతడిని రెండుగా చీల్చి చంపాడు. శిశుపాల దంతవక్త్రులను చంపుట. జయ విజయములు తమ మూడవ జన్మలో శిశుపాలుడు దంతవక్త్రులుగా జన్మించారు. కృష్ణుడు ధర్మరాజు చేత రాజసూయ యాగం చేయించాడు. యజ్ఞం పూర్తయిన తర్వాత భీష్ముని సలహాతో ధర్మరాజు ముందుగా కృష్ణునికి పూజ చేయగా శిశుపాలుడు ధర్మరాజును, కృష్ణుని నిందించాడు.
కృష్ణుడు తన సుదర్శన చక్రంతో శిశుపాలుని చంపాడు. ఆ విషయం తెలిసి దంతవక్త్రుడు మధురపైకి దండెత్తాడు. కృష్ణుడు అతనితో యుద్ధం చేసి అతనిని చంపాడు. ఈ విధంగా 3 జన్మలు పూర్తయ్యి జయ విజయములు వైకుంఠంకు వెళ్ళారు. తర్వాత కురుపాండవుల మధ్య జరిగిన మహాభారత యుద్ధంలో కృష్ణుడు పాండవుల పక్షాన ఉండి అర్జునుని రథసారథి అయ్యాడు. ఆ యుద్ధంలో 11 ఔక్షోహిణుల సైన్యం చనిపోయింది. చివరకు కృష్ణుడు పాండవులకు రాజ్యాధికారం వచ్చినట్లు చేసి ద్వారకకు వెళ్ళాడు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో యాదవుల అంతం గురించి తెలుసుకుందాము.